మూడు పార్టీలు గెలిచిన తర్వాత వేరే వాడికి అవకాశం ఉందా ఇక్కడ? మనుగడ సాధిస్తారా ఇక్కడ? అటు కేంద్రం ఇటు రాష్ట్రం డబల్ ఇంజన్ సర్కార్ అని మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. ఈరోజు ఒకే ఒక మాట, ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్లు మనకు. ఒకటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట ఈ ఒంగోలులో ఒక బ్రాండ్ అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అలాంటి వ్యక్తిని కాదని సైకో ఒక ఎర్ర చందనం స్మగ్లర్ని తీసుకొచ్చాడు. మీకు స్మగ్లర్ కావాలన్నా బ్రాండ్ కావాలన్నా మీరే ఆలోచించమని కోరుతున్నా. ఇంకో పక్క డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పుట్టుకతోనే రాజకీయ లక్షణాలు కూడా వచ్చాయి. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, ఇప్పుడు రవికుమార్ కూడా సమర్థవంతమైన ఎమ్మెల్యే. ఆవిడ ఎంత శ్రద్ధ అంటే, మొన్న ఆవిడ క్యాంపెయిన్ చేస్తా ఉంటే ఒక మహిళ కాన్పుకొస్తే క్యాంపెయిన్ మానేసి అక్కడ డాక్టర్ లేకపోతే కాన్పు చేసి తల్లి బిడ్డను కాపాడింది. తమిళలో దాన్ని బట్టి మీకు అర్థమైందా? మిమ్మల్ని కాపాడే శక్తి లక్ష్మికి ఉంది. ఆశీర్వదించండి, గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, విజయాన్ని సాధించబెట్టండి. లక్ష్మి ఒక సమర్థమైన డాక్టరే కాదు, ఒక సమర్థవంతమైన ప్రజా నాయకురాలు, మిమ్మల్ని ఆదుకుంటుంది. అటు శ్రీనివాసుని దండ, ఇటు నా అండ కూడా పూర్తిగా ఉంటుంది. తమిళ్ళు జన సైనికులకు హామీ ఇస్తున్నా, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఒక పవర్ స్టార్, ప్రజా జీవితంలో నిజమైన హీరో. ఆయన ఆలోచన ఒకటి, ఎట్టి పరిస్థితిలో కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని, ఈ సైకోని ఇంటికి పోవాలనేది, పంపించాలనేది పవన్ కళ్యాణ్ గారి అభిమతం. ఇంకో పక్క నరేంద్ర మోడీజీ, భారతదేశాన్ని 2047కి నెంబర్ 1గా చేయాలనేది ఆయన సంకల్పం. అందులో నా సంకల్పం, పవన్ కళ్యాణ్ సంకల్పం, తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1గా చేయాలనేది మా సంకల్పం. దీనికి మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలను అడుగుతున్నా. నేను ఒక విషయం మీకు చెప్తున్నాను. 5 ఏళ్లు ఈ జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని తిరిగాడా లేదా? ఎక్కడొచ్చినా విధ్వంసం చేశాడా లేదా? చెట్లు నరికేశాడా లేదా? ఈరోజు వస్తున్నాడు, ఎన్నికల ముందు మీ దగ్గరికి వచ్చాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, పిడి గుద్దులు, అవునా కాదా? ఇప్పుడు ఆ నాటకాలు రాయుడు మళ్ళా వచ్చి ఏమి చేశానో చెప్పుకోలేక, ఏమి చేస్తాడో చెప్పలేక కన్ఫ్యూజన్లో పడిపోయాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నేను సంక్షేమ కార్యక్రమాలు చేయలేదంటున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకో సైకో, నేను సంక్షేమ కార్యక్రమాలకి బడ్జెట్లో 19.15% పెడితే నువ్వు పెట్టింది 15.8% మాత్రమే. నువ్వు చేయని పైకి పనికి డబ్బా కొట్టుకుంటున్నావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో చంద్రన్న బీమా వస్తా ఉందా? ఇప్పుడు పెళ్లి కానుకలు వస్తున్నాయా మీకు? దుల్హాన్ వస్తా ఉందా మీకు? ఆదరణ కింద బీసీలకి ఆధునిక పనిముట్లు ఇస్తున్నారా ఈరోజు? అన్నా క్యాంటీన్ ఉందా ఈరోజు? రంజాన్ తోఫా ఉందా ఈరోజు? రైతులకు ఇచ్చే డ్రిప్ ఇరిగేషన్ ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ట్రాక్టర్ల మీద సబ్సిడీ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. పిల్లలకు విదేశ విద్య ఉందా అని అడుగుతున్నా. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో సీట్లు ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి ఇచ్చిన రాయితీలు ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎస్సీలకి 27 పథకాలు, బీసీలకి 30 పథకాలు, మైనారిటీలకి 10 పథకాలు రద్దు చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
సంక్షేమం అంటే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయడం కాదు, అవునా కాదా? మీకు ఇచ్చింది 10 రూపాయలు, మీ దగ్గర దోచేసింది 100 రూపాయలు, అవునా కాదా? అతను దోచుకున్నది 1000 రూపాయలు. జలగ జగనన్న మీ రక్తాన్ని తాగే రకం, నేను మీకు రక్తం ఎక్కించే రకం అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నవరత్నాలు అంటున్నాడు, తెలుసా తమ్ముళ్ళు? నవరత్నాలు ఉన్నాయా? నవరత్నాలు రాలిపోయినాయా లేదా? ఆ రత్నాల్లో మొదటి రత్నం ఇసుక మాఫియా, అవునా కాదా? నేనున్నప్పుడు ట్రాక్టర్ ఎంత 1000 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు 5000 అవునా కాదా? మళ్ళీ నేను వస్తానే ఇసుక మాఫియాని తుంగలో దొక్కేస్తా. మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఉచిత ఇసుక ఇచ్చే బాధ్యత నాది. రెండోది మద్యం మాఫియా. రెండో రత్నం మద్యం మాఫియా. తమ్ముళ్ళు, నేనున్నప్పుడు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్. మా తమ్ముడు మధ్యాహ్నం కూడా తీసుకొచ్చాడు. పాపం ఆయన్ని కడుపులో మంట ఉంది, ఆవేదన ఉంది. నేను అడుగుతున్నా, ఆ క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముడు ఇప్పుడు? 200 అవునా కాదా? 140 రూపాయలు ఎక్కువ అవునా కాదా? ఎవడికి పోతా ఉంది 140 రూపాయలు? జలగ జగనన్నకే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా. క్వార్టర్ వేసుకుంటే కిక్కెక్కదు, 2 క్వార్టర్లు వేసుకుంటే కడుపులో మంట, గుండెల్లో క్షోభ, కాలేయం దెబ్బతింటుంది, అవునా కాదా? జే బ్రాండ్ మద్యం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గుడు మీకు కావాలా తమ్ముళ్ళు? ఆడబిడ్డల తాడిబొట్టు తెంచేసే రకం ఈ జలగా. అందుకే నేను హామీ ఇస్తున్నా, జే బ్రాండ్ రద్దు చేస్తా, మా మందు బాబుల ఆరోగ్యం కాపాడుతానని మరొకసారి హామీ ఇస్తున్నా. మద్యపాన నిషేధం పెట్టి ఓటు అడుగుతా అన్నాడు, అవునా కాదా? చేశాడా? ఓటు అడిగే అర్హత ఉందా? నిలదీయండి, పేదవాళ్ళు ఒకటి కండి. ఇంకో పక్క మూడో రత్నం భూమాఫియా. తమిళ ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది పట్టాదారు పాస పుస్తకం.
ఇది పట్టాదారు పాసు పుస్తకం. దీనిపైన చూస్తే జగనన్న భూ హక్కు చట్టం. ఎవరిది భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరిది భూమి? మీ భూమి మీద ఈ ఫోటో ఏంటయా? ఏం చేయాలి దీన్ని ఇప్పుడు? చించి చిత్తు కాగితం చేసి చెత్త బుట్టలో పారేయాలి. అవునా కాదా? దానిపైన నీ బొమ్మ ఉండాలి. అది నీ భూమి, నీ హక్కు.